బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ భవన్లో తెలుగు తల్లి విగ్రహానికి ఖైరతాబాద్ నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ ఇంచార్జ్ మన్నె గోవర్ధన్ రెడ్డి పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర కాలనీ డివిజన్ కార్పొరేటర్ మన్నె కవితారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బతికున్న మనిషి మీద రోజు హరీష్ రావు అటు దూకి సాగా ఉంటాడు, కేటీఆర్ ఒకసారి అంటాడు, కేసీఆర్ సాగా ఉంటాడు. అసలు మనిషివేనా, అసలు ముఖ్యమంత్రి అయినా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పొరపాటు, తప్పు. ఇది ఖచ్చితంగా తీవ్రంగా తెలంగాణ ప్రతి బిడ్డ, ప్రతి తెలంగాణ పార్టీలు ఖచ్చితంగా అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా అందరూ అసహించుకుంటారు. నీ భాషను చూసి, నిన్ను చూసి, నీ వ్యవహారం చూసి రోజుకు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో అట్లే మాట్లాడుతున్నావు, పీసీసీ ఉన్నప్పుడు అట్లే మాట్లాడుతున్నావు, ఒక సాధారణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాట్లాడి, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా అదే మాట్లాడుతున్నావు. ఈ భాషను సవరించుకుంటే మంచిది, భాష తగ్గించుకోవాలి. ఒక మంచి హోదాలో ఉన్నావు, దాన్ని దయచేసి మేము అందరం కూడా తరపున ఏం చేస్తున్నాం అంటే ఖచ్చితంగా మీరు భాష మార్చుకోవాలి, అందరిని గౌరవించాలి. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి పాత్ర అంత ఉంటుందో అందరూ తెలుసు. కేసీఆర్ గారు లేకుండా తెలంగాణ లేదు, అది ప్రతి ఒక్కరు తెలుసు. నువ్వు కూడా ఒక సందర్భంలో ఒప్పుకున్నావు కూడా కేసీఆర్ లేకుండా ఉద్యమం లేదు, తెలంగాణ లేదని చెప్పేసి. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని పిచ్చి పిచ్చి నోరుకు ఎంతో సత్తు మాట్లాడుతున్నావు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇట్లాంటి మాట్లాడుతూ పోతే తెలంగాణలో హైదరాబాద్ కూడా చేస్తాం. ఖచ్చితంగా కూడా రైతు రుణమాఫీ విషయంలో కూడా అన్ని అబద్ధాలు ఆడుతున్నావు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో మీ ఎమ్మెల్యేలు కానీ, మీ కార్యకర్తలు కానీ, మీ నాయకులు కానీ ఊళ్ళో పరిస్థితి మేము క్లియర్ చెప్తున్నాం. మీరు ఏదైతే వాగ్దానాలు చేసిన 13 అంశాలతో కూడిన 6 గ్యారంటీలు అమలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం. మీకు తీవ్రంగా అదే మీ శాపం అవుతుంది ఖచ్చితంగా అని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆడ పెట్టకపోవడం చాలా మంచిది, మీకే మంచిది. ఒకసారి పెట్టిన తర్వాత తీసేస్తే మీకు ఇన్సల్ట్ అవుతుంది. మేము క్లియర్ చెప్తున్నాం, ఆ రోజు కూడా చెప్తున్నాం, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కోరుకున్న ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం ఎక్కడ పెట్టారంటే అక్కడ పెడతారు. కానీ అక్కడ ఉండే వచ్చే పరిస్థితి లేదు, పెట్టొద్దని మేము 100% మీకు హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్.
ఖబర్దార్, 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 జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్, ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్, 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్, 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్.